Hello friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మా పాప బర్త్డేనండి, అందుకే ఇంట్లో స్పెషల్గా పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఈరోజు గురువారం కాబట్టి సాయిబాబాకి మేము తినము అండి నాన్ వెజ్, అందుకోసం మేము ఈరోజు పన్నీర్ కర్రీ చేస్తున్నాము. ముందుగా కడాయి పెట్టేసుకొని దాంట్లో పల్లీలు, జీడిపప్పు, ఇంకా దాంట్లో గుమ్మడికాయ గింజలు కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మసాలా అంటే సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు ఉంటే నాలుగు మిరియాలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇవన్నీ వేసి మనం దోరగా వేయించుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. ఇంకా నేను ఇలా జీడిపప్పు, పల్లీలు, గుమ్మడికాయ గింజలు, మసాలా, దాంట్లో ఇంకా మనం నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక two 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 table spoon నువ్వులు కూడా యాడ్ చేసుకుందామండి. ఇంకా మా పాప పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందండి. స్కూల్కి చాక్లెట్స్ ఇచ్చి పంపించాను. ఇంకా అలాగే ఏంటంటే దాని వాళ్ళు బయటికి ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళారు. లేకుంటే ఈరోజు మేము హా హారతి టైంకి బాబా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కాకుండా కుదరలేదండి. ఇంకా తను ఇంతకుముందే వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి టూ అవుతుంది. ఇంకా ఈ కర్రీకి ఇట్లా వేసేసుకొని ట్యూషన్కి వెళ్ళాలండి. ట్యూషన్కి వెళ్ళి అక్కడ వాళ్ళ ట్యూషన్ టీచర్ కేక్ కట్ చేపిస్తుంది చిక్కితోని అని అక్కడ ట్యూషన్కి వెళ్ళి కేక్ కట్ చేపించేసుకొని ఇంకా మేము malakpetకి వెళ్తామండి. malakpetలో మా అత్తయ్య ఉంటుంది కదా, అత్తయ్య దగ్గరికి వెళ్తాము. ఇలా మంచిగా వేయించుకోవాలండి మనము. వేయించుకొని మనం మిక్సీకి వేసుకోవాలి. ఇంకా కొత్తగా ఎవరన్నా నా వీడియో చూస్తుంటే మాత్రం please subscribe చేసుకొని లైక్ చేయండి. నేను అట్లానే వెల్లు వెల్లు వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను లాస్ట్లో. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని మనం ఇది మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ ఇలా మిక్సీ అయిపోయిన తర్వాత దీంట్లో మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక పేస్ట్లా చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి పన్నీర్ పన్నీర్ కర్రీ. ఇలా అయిపోయింది కదా, దీంట్లో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాక ఇంకో కడాయి పెట్టేసుకొని దాంట్లో టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలండి. కొంచెం లైట్గా ఉడకబెట్టేసుకోవాలి, లైట్గా ఆయిల్ వేసేసుకొని. ఇంకా birthday celebrations అంటే ఇంకా ఇంట్లో అంటే ఏం లేదండి, స్కూల్కి అయితే వెళ్ళింది. తర్వాత ట్యూషన్లో కేక్ కట్ చేస్తుంది, మళ్ళీ అక్కడ కూడా కేక్ కట్ చేపిస్తాము.
ఇంకా చిన్నపిల్లలు కాబట్టి కంపల్సరీ వాళ్ళకి సెలబ్రేషన్స్ చాలా ఇష్టం ఉంటుందండి. ఇంకా ఆ ఏజ్లో కంపల్సరీ వాళ్ళకి ఉంటుంది కదా చిన్న చిన్న సంతోషాలు. ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. మళ్ళీ ఇంకో పెద్ద ఇంకో కడాయి పెట్టేసుకొని ఇంకా దీంట్లో కొంచెం సాజీర వేసేసుకుందాం. తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇది కర్రీ చపాతీలోకి కానీ మన బగారా రైస్లో కానీ బాగుంటుందండి. సాజీర వేసేసుకొని అప్పుడే పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మాత్రం, ఎందుకంటే చిల్లుతుంది మీద. కొంచెం లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకుందాం దీంట్లోకి. ఇంకా మనం ముందుగా ముందుగా కాదు మనం ఫస్ట్ మనము టమాటో ఆనియన్స్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుందాం. ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయినాక సిమ్లో పెట్టేసుకొని మనం ముందుగా పట్టేసుకున్న జీడిపప్పు పల్లీల ఆ పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇంకా ఈ పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం దాంట్లో. అలానే తగినంత కారం కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం తగినంత. మంచిగా కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలండి. మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. ఫైవ్ మినిట్స్ అయ్యాక లాస్ట్ దీనికి కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతేనండి, కర్రీ అయిపోయినట్లే. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంకోటి మర్చిపోయా, చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం దీంట్లో. మంచిగా కలిపేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఎక్కువ మసాలా కూడా యాడ్ చేయలేదు కాబట్టి మంచిగా అందరూ బాగా తినొచ్చండి. మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు ఇది. ఇంతేనండి, రెడీ అయిపోయినట్టు కర్రీ. ఇంకా ట్యూషన్కి వెళ్దామండి. పిల్లలను తీసుకొని ట్యూషన్కి వెళ్ళాను. అక్కడ మా చిక్కి హడావుడి చాలా మామూలుగా లేదండి. అసలు ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేద్దాం అన్నట్టుంది ఆమె. చూడండి మా బర్త్డే పాప, హ్యాపీ బర్త్డే చిక్కి. ఇంకా వాళ్ళ అన్నయ్య క్యాండిల్ అది వెలిగించిండు.
ఇంకా స్కూల్లో అంటే చాలామంది ఉంటారు కదా అని ఇంకా ట్యూషన్లో కట్ చేయించామండి. అది కూడా వాళ్ళు ట్యూషన్ టీచర్ కట్ చేయించింది కేక్ కూడా.
లక్కీ వెలిగించు, లక్కీ. లేండి, లేవడాలి.
వీళ్ళు ట్యూషన్లో చిక్కి చాలా చిన్నది, దాంట్లోనే చిన్నది అందరికంటే. అందరికీ చాలా ఏమంటారు లైక్ చిక్కి అంటే బాగా. మనం ముందుగా కేక్ కట్ చేయించేసి అక్కడ మా ట్యూషన్ మేడం అంటే మా ఫ్రెండ్, తను తను మా ఫ్రెండ్ అండి. వాళ్ళ మమ్మీ డాడీ కూడా ఉన్నారు అక్కడ. ఆంటీ అంకుల్కి ఫస్ట్ మేము పెట్టామండి, ఎందుకంటే పెద్దవాళ్ళు కదా.
Happy birthday.
ఇంకా మేము కేక్ కట్ చేయించేసాక ఇంకా మేము వెళ్ళిపోయామండి. ఎందుకంటే ఇంకా పిల్లలకి టీచర్నే పెట్టమన్నాము. ఇంకా మాకు టైం లేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ మేము malakpetకి వెళ్ళాలి, మనకి మాకు ఈజీగా మళ్ళీ వన్ అవర్ పడుతుంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి. మళ్ళీ చలికాలం చాలా చల్లగా ఉంది వాతావరణం కూడా. మళ్ళీ వచ్చేసేయాలి, మళ్ళీ స్కూల్ ఉంది కాబట్టి మళ్ళీ వచ్చేసేయాలి ఎంబడి.
అనికేత్ నన్ను అనికేత్.
ఇదేనండి మా పాప సెలబ్రేషన్స్. లాట్స్ ఆఫ్ లవ్ అండి. పిల్లలు కూడా అంత హ్యాపీగా ఉన్నారు. మే అందరికంటే హ్యాపీగా చిక్కి ఉందండి. ఎందుకంటే తనకి ఇష్టం ఇలాంటి, చాలా ఇష్టం దానికి. ఎవ్వరి బర్త్డే కన్నా అది ముందుగా వెళ్ళిపోతుంది, అది ఫీల్ అయిపోతుంది అన్నట్టు, దేనికైనా అదే ఫీల్ అయిపోతుంది చిన్నప్పటి నుంచి అంతే. ఇంకా మేము స్టార్ట్ అయిపోయామండి. ఇంకా నేను, మా హస్బెండ్, మా పిల్లలు అందరం కలిసి malakpetకి బయలుదేరాము. ఇలా జరిగిపోయిందండి ఇంట్లో సింపుల్గా మా పాప బర్త్డే. టెంపుల్ ఒకటి ఈరోజు మిస్ అయ్యామండి. ఇంకా టైం లేక, చిక్కికి టైం లేక టెంపుల్ మిస్ అయ్యి మిస్ అయిపోయాము.
ఫస్ట్ నానమ్మ పెట్టాలి, తర్వాత అత్తకి పెట్టాలి, తర్వాత పప్పాకి పెద్దమ్మ పెట్టాలి, తర్వాత మాకు పెట్టాలి, తర్వాత అందరికి పెట్టాలి.
పప్పు అడిగింది.
ఫస్ట్ కట్ చేయంగానే
ఏడున్నా
చెప్తున్నా.
ఆదిబాబు ఇక్కడ లేడు మన లోకంలో.
పెట్టి కట్ చేయి. కట్ చేయి. రెడీ,
ఫైవ్ టైమ్స్ కట్ చేయాలి.
ఫస్ట్ వన్ తర్వాత నెక్స్ట్ ఒకటి తర్వాత ఒకటి.
One two three four five times cut చేయాలి. తర్వాత మళ్ళీ one two three four five. ఓకేనా? Ready steady one two three start.
Happy birthday to you.
ఇది నెక్స్ట్ ఇది.
Birthday to Chikki.
One
Happy birthday to you.
ఇంకోసారి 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 ఇంకోసారి.
రైట్ రైట్ చాలు చాలు.
ఇది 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 అయిపోయిందా?
అరే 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 ఆగే ఆగే.
చిక్కి ఫస్ట్ ఆదిబాబు పెట్టవే.
మమ్మీ పెట్టు ఫస్ట్, మమ్మీ డాడీ.
మమ్మీ డాడీకి పెట్టు.
మోక్షానికి పెట్టే, మోక్షానికి అంటే పెట్టే, మోక్షానికి పెట్టే.
పాపం చిత్త వాడు ఎంత బక్కగా అయితే
మోక్షం పెట్టే చిక్కి.
మోక్ష.
చిక్కి.
ఇది పర్వాలేదు కానీ వాడు మరీ
నీ కట్ చేస్తా ఆగు బిడ్డ.
ఈయన ఉండే మోక్షగాడు.
అదే ఎంత బక్కగా అయినాడు మరి.
ఇలా జరిగిందండి మా చిక్కి బర్త్డే. మా ఫ్యామిలీ మెంబర్స్తోని పొద్దున నుంచి స్కూల్లో, ట్యూషన్లో ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్తో చాలా బాగా జరిగింది చిక్కి బర్త్డే. అందరూ అందరి బ్లెస్సింగ్స్ మా నా కూతురికి ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి మా Chikki birthday vlog. Thank you friends.